పాకిస్తాన్ ఖండాంతర బాలిస్టిక్ క్షిపణుల్ని తయారు చేసే ప్రాసెస్లో ఉంది అంటూ అమెరికా నిఘా సంస్థలు ఒక రిపోర్ట్ను వెల్లడించాయి. అదే గనక నిజమైతే సుమారు 5500 కిలోమీటర్ల దూరంలో గల లక్ష్యాలను ఛేదించగల కెపాసిటీ ఆ బాలిస్టిక్ క్షిపణులకు ఉంటుంది, మిసైల్స్కు ఉంటుందని చెప్పి అంచనా వేస్తున్నారు. అయితే దీన్ని అమెరికా చాలా సీరియస్గా పరిశీలిస్తుంది. అలా జరిగితే గనక పాకిస్తాన్ అలాంటి మిసైల్స్ని తయారు చేస్తే గనక ఇప్పటికే అమెరికా లిస్టులో అణ్వస్త్ర శత్రు దేశాలుగా 3 దేశాలు ఉన్నాయి. ఒకటి రష్యా, చైనా, నార్త్ కొరియా. అదే జరిగితే మాకు కూడా అది ప్రమాద సంకేతమే, డెఫినెట్గా మేము దీన్ని చాలా సీరియస్గా గమనిస్తున్నామని చెప్పి అమెరికా అంటుంది. అసలు నిజంగా అలాంటి ప్రాసెస్ జరుగుతుందా? చైనా సపోర్ట్ చేస్తుందన్నటువంటి అనుమానాలు ఉన్నాయి. ఒకవేళ ఇది తయారు చేయడానికి ఎంత సమయం పట్టేటువంటి అవకాశం ఉంది? మరి భారత్కి ఎలాంటి ముప్పు ఉండేటువంటి అవకాశం ఉంది? ఖండాంతర బాలిస్టిక్ మిసైల్స్ కనుక పాకిస్తాన్ చేతిలో ఉంటే అది ఎంత ప్రమాదకరం లేదా ఎంత ఆందోళన కలిగించేటువంటి అంశం భారత్. రెండోది, ఈ వీడియోలో మనం ఇంకొక అంశాన్ని గురించి కూడా మాట్లాడుకోబోతున్నాం. అది పాకిస్తాన్ మాజీ మంత్రి బిలావల్ భుట్టో భారత్కి హెచ్చరికలు జారీ చేస్తున్నాడు. గతంలో కూడా చేశాడు, బట్ అతని మాటలను ఎవరు కూడా సీరియస్గా తీసుకోవడం లేదు. మరొకసారి భారత్కి 2 ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, ఆ సింధు నదీ జలాల ఒప్పందం ప్రకారం నీటిని సమంగా పంచాలా, లేకపోతే యుద్ధం చేస్తామని చెప్పి తాటాకు చప్పులు లాంటి ఏవో ప్రకటనలు చేస్తున్నాడు. ఈ అంశాన్ని గురించి కూడా క్లుప్తంగా మాట్లాడదాం. ముందు దానికంటే ముందు పాకిస్తాన్ తయారు చేస్తున్నటువంటి ఈ బాలిస్టిక్ మిసైల్ సంగతి ఏంటి? అసలు నిజంగా అలాంటి ప్రాసెస్ జరుగుతోందా, లేకపోతే కేవలం ఒక పుకారు మాత్రమేనా? Let's talk about it. నాతో జాయిన్ అవుతున్నారు రిటైర్డ్ కల్నల్ పరమేశ్వర్ గారు. పరమేశ్వర్ గారు నమస్తే అండి.
నమస్కారం రాజు గారు.
అసలు పాకిస్తాన్ దగ్గర మనం విన్నది ఒకటి ఘోరీ ఉందని విన్నాము, షహీన్ 3 ఉన్నదని మనం విన్నాము. ఇప్పుడు ఇంతవరకు ఇది లేదు అని చెప్తున్నారు డిఫెన్స్ ఎక్స్పర్ట్స్. బాలిస్టిక్ మిసైల్స్ అనేది, ఖండాంతర బాలిస్టిక్ మిసైల్ అనేది పాకిస్తాన్ దగ్గర లేదు, కెపాసిటీ లేదని చెప్తున్నారు. మీకున్నటువంటి సమాచారం ఏంటి సార్?
కరెక్ట్ అండి మీరు చెప్పింది. పాకిస్తాన్ కి they have short range missiles and long range missiles, short range, medium range and long range missiles మూడు ఉన్నాయి, బాలిస్టిక్ మిసైల్స్ ఉన్నాయి. దానిలో ఫస్ట్ మీకు వచ్చేది షహీన్ సిరీస్ అండి. అవి బేసికలీ వాళ్ళ tested range, though it is not establish, ఇప్పటిదాకా వాళ్ళు టెస్టెడ్ ఎస్టాబ్లిష్మెంట్ లేదు. అది 2700 2800 kilometers range ఉందని చెప్పి వాళ్ళు క్లెయిమ్ చేస్తారు, కానీ ఇప్పటిదాకా వాళ్ళు టెస్ట్ చేయలేదు ఆ డిస్టెన్స్ లో. That is their longest range missile as on today. దాని తర్వాత వీళ్ళవి ఘౌరీ కానీ, అబ్దాలి కానీ, తర్వాత గజ్నవి కానీ, హత్తు కానీ ఇవన్నీ వస్తాయి. అవి 1300 450 కిలోమీటర్లు అట్లా తక్కువ తక్కువ రేంజ్లో వస్తాయి. So now it is but natural anticipated move ఇది. ఆఫ్టర్ ఆపరేషన్ సింధూర్లో ఇంత ఇంత దెబ్బతిన్నాక it is anticipated that threaten India, they will certainly, అంటే ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ కాన్ఫ్లిక్ట్ లో కూడా చూశారు, ఇజ్రాయెల్ పాకిస్తాన్ లాగినా కూడా లాగుతుంది కొంచెం, ఇరాన్ పాకిస్తాన్ ప్రో చేసిందంటే ఇజ్రాయెల్ పాకిస్తాన్ కూడా లాగినా లాగుతుందని ఒక థ్రెట్ ఉండే. సో వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఉన్న ఒక నెపంతో వాళ్ళు ఐసీబీఎం టెక్నాలజీ పర్సూ చేస్తారు, చాలా రోజులు చేస్తున్నారు. న్యూక్లియర్ ఎక్స్పర్ట్స్ అమ్ముడు పోవడము, స్పై స్కాండల్స్ లో అమ్ముడు పోవడము, వాటితోటి ఏమైంది, ప్రోగ్రామ్స్ అన్ని వెనక్కి వెళ్ళిపోయాయండి. So now they are once again They once again started news వస్తుంది. Nothing new in it, చేయడం పెద్ద ఇదేం కాదు. సో మోస్ట్ లాజికల్ ఏంటంటే షాహీన్ సిరీస్ ని ఎక్స్టెండ్ చేస్తారు. Maybe they can name it different, but Shaheen series ని ఎక్స్టెండ్ చేస్తారు. That be the easiest thing to do.
Okay, ఇప్పుడున్నటువంటి పాకిస్తాన్ దగ్గర ఉన్నటువంటి ఈ షహీన్ 3 ఎక్కువ రేంజ్ ఉన్నటువంటి మిసైల్ ఏదైనా ఉంటే షహీన్ 3 అయినా దాని కెపాసిటీ ఎంత?
Shaheen series. Shaheen 3 nuclear head missile అండి. It is 2750, 2800 kilometers range ఉంటుంది అది. That is what they claim. వాళ్ళు క్లెయిమ్ చేశారు 2700 kilometers, 2800 kilometers ఉంది. కానీ ఆ రేంజ్ లో వాళ్ళు టెస్ట్ చేయలేదు. వాళ్ళు టెస్ట్ చేసినప్పుడు కూడా 800 కిలోమీటర్లు, 1000 కిలోమీటర్లు టెస్ట్ చేశారు అని వార్తలు ఉన్నాయి. సో అది కన్ఫర్మ్ టెస్ట్ రిపోర్ట్స్ లేవు వాళ్ళవి. But what they claim 2750. అంతకన్నా లాంగ్ రేంజ్ ఉన్నది వాళ్ళ దగ్గర మిసైల్ అంటూ ఏం లేదండి.
ఓకే, ఇప్పుడు వీళ్ళు చెప్తున్న దాన్ని బట్టి ఈ బాలిస్టిక్ మిసైల్ అనేది 5500 రేంజ్ అని అంటున్నారు.
ఐసిబిఎం.
5500 రేంజ్ అంటే ఎక్కడెక్కడ టార్గెట్స్ని ఏ ఏ దేశాలను వాళ్ళు టార్గెట్ చేయొచ్చు?
అదే అండి, మిసైల్స్ క్లాసిఫికేషన్ లో short range, medium range, IRBM, ICBM ఉంటాయండి. షార్ట్ రేంజ్ అంటే మీకు 500 కిలోమీటర్లు, మీడియం రేంజ్ అంటే 1000, 1200, లాంగ్ రేంజ్ అంటే మీకు 2000, 2-3000 కిలోమీటర్ల దాకా. ఐసిబిఎం దాన్ని ఐఆర్బిఎం అంటారు. సో షహీన్ సిరీస్ ఐఆర్బిఎం లోకి వస్తుంది, ఇంటర్మీడియట్ రేంజ్ బ్యాలిస్టిక్ మిసైల్ అంటారు. అండ్ ఐసిబిఎం అనేది ఏదైతే ఉందో అది 5500 కిలోమీటర్స్, అంటే ఎక్కడి నుంచైనా ప్రపంచంలో ఏ ఖండాన్నైనా కొట్టచ్చు. అంటే 5500 కిలోమీటర్ల రేంజ్ ఉంటుంది దానికి మినిమం. దానికన్నా ఎక్కువ ఉంటుంది. లైక్ మన అగ్ని ఉంది, అగ్నికి 7000 కిలోమీటర్ రేంజ్ ఉంది. సో అట్లనే వీళ్ళు first target will be 5500. So అమెరికాని టార్గెట్ చేయడం వాళ్ళ ఇది కాదు, కానీ భారత్ ని భయపెట్టడము, ఇజ్రాయెల్ ని భయపెట్టడం మాత్రం వాళ్ళ నెపం గ్యారంటీగా అవుతుందని మనం చెప్పుకోవచ్చు అండి.
ఇప్పుడు అదే కనుక వాళ్ళు అచీవ్ చేయగలిగితే 5500 కిలోమీటర్ల దూరంలో టార్గెట్స్ని కొట్టగలిగితే భారత్లో ఏ నగరాన్నైనా టార్గెట్ చేయొచ్చా?
అది వాళ్ళ షాహీన్ సిరీస్ మిసైల్స్ సక్సెస్ఫుల్ అయితే వాటితోనే చేయొచ్చండి. అందుకే అంటున్నాను. వాటి ఏంటంటే when you develop ICBM develop చేసినప్పుడు ఏముంటుందంటే వాటికి క్రూజ్ కేపబిలిటీ, వాటికి హైపర్సానిక్ కేపబిలిటీ ఉంటుంది. హైపర్సానిక్ కేపబిలిటీ అంటే గ్లైడ్ పాత్ లో వాళ్ళు డైరెక్షన్ చేంజ్ చేయొచ్చు. ఆ మిసైల్స్ డైరెక్షన్ చేంజ్ చేసినప్పుడు ఏమవుతుందంటే మీ ఇంటర్సెప్షన్ సిస్టమ్స్ అవి ఇంటర్సెప్ట్ చేయడం చాలా కష్టం అయిపోతుంది. So chance of those missiles being intercepted, in fact ప్రపంచంలో ఎటువంటి ఐఆర్బిఎం ని సక్సెస్ఫుల్ గా ఇంటర్సెప్ట్ చేయగలిగిన సిస్టమ్ ఇప్పటిదాకా లేదండి. Nobody has tested it, అది వేరే విషయం. బట్ అన్అఫీషియల్ గా యాక్సెప్టెడ్ పార్లెన్స్ ఏంటంటే వెపన్ సర్కిల్లో యాక్సెప్టెడ్ పార్లెన్స్ అనేది రష్యా కానీ యూఎస్ఏ కానీ ఎవరు కానీ ఇలాంటి టెక్నాలజీ ఇంకా లేదు, ఐఆర్బిఎం ని ఇంటర్సెప్ట్ చేసే టెక్నాలజీ ఇంకా లేదని ఒప్పుకుంటారు అందరూ. సో ఏంటంటే మీరు ఆపరేషన్ సింధూర్లో మీరు చూసారంటే వాళ్ళు లాంచ్ చేసిన మిసైల్స్ అన్ని ఫెయిల్ అయ్యాయి. మనం అన్నింటిని ఇంటర్సెప్ట్ చేసాం. అప్పుడు మన S-400 system అనేది ఉందని కూడా 90% దేశానికి తెలిసింది. 10% మందికి తెలుసు అది S-400 system, air defence system ఉంది మన దగ్గర అని. అది సింధూర్లో మనము సక్సెస్ఫుల్ అయినప్పుడు మనకు తెలిసింది అలాంటి సిస్టమ్ ఉంది, అంత ఎఫిషియెంట్ ఉంది అని. సో అలాగే ఏమవుతుందంటే ఈ S-400 systems S-500 చేసి మనం కూడా స్టార్ట్ చేసాం. S-500 చేద్దాము, దాన్ని ఐసీబీఎం కేపబిలిటీస్ డెవలప్ చేద్దామని అనుకుంటూ ఒక టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ స్టార్ట్ చేశాం రష్యా తోటి. ఇజ్రాయెల్ కూడా వాళ్ళు మొగ్గు చూపించారు, మేము కూడా పార్టిసిపేట్ చేస్తాం దీనిలో అని. బట్ అది ఇంకా చలో అది స్టార్ట్ అవడం టైం పడుతుంది. కానీ అదే తరుణంలో పాకిస్తాన్ కూడా ఏం చేస్తుందంటే మేము ఐసీబీఎం డెవలప్ చేస్తాము, సో that మేము మిసైల్ వదిలేమంటే తిరుగులేదు అని ఒక భయం ఇండియా కూడా ఉండాలి, ప్రపంచ దేశాలకు కూడా ఉండాలని ఒక ఎయిమ్ అండి అది. లేకపోతే వాళ్ళకి ఆల్రెడీ షహీన్ సిరీస్ మిసైల్ తో యూజ్ చేస్తే వాళ్ళకి ఆల్రెడీ ఇండియాలో ఏ టార్గెట్ అయినా కొట్టే కేపబిలిటీ ఉంది వాళ్ళకి.
అవును, వాళ్ళు చెప్పింది.
బట్ ఏంటంటే షాహీన్ సిరీస్ మిసైల్ ఏంటంటే అవి హైపర్సానిక్ మిసైల్స్ కాదు, they are at best supersonic missiles. అంటే Mach 2 Mach 3 speed of sound కి 2-3 ఇంతలు ఫాస్ట్ గా వెళ్ళేవి. అంటే 1500 నుంచి 2300 మైల్స్ పర్ అవర్ స్పీడ్ లో వెళ్ళేవి. అవి హైపర్సానిక్ స్పీడ్స్ కాదు అవి. హైపర్సానిక్ స్పీడ్స్ లో వెళ్ళేటప్పుడు ఏ డిఫెన్స్ సిస్టమ్స్ కి కష్టం అవుతుంది ఇంటర్సెప్ట్ చేయడం, because reaction times తక్కువ కదా, అందుకని.
అయితే ఇది ఒకటి, రెండు ఇంకొక కోణం కూడా ఉండొచ్చేమో. ఎందుకంటే అమెరికా ఈ రిపోర్ట్ని లీక్ చేయడం ద్వారా భారత్కి ఒక విధమైనటువంటి హెచ్చరికలాగా, పాకిస్తాన్ దగ్గర ఇది తయారవుతుంది సుమా అని చెప్పి భారత్కి ఒక వార్నింగ్ లాగా ఇచ్చేటువంటి ప్రయత్నం కూడా కావచ్చు కదా.
ఎస్ అబ్సల్యూట్లీ అవ్వచ్చు, 100% అవ్వచ్చు అండి. And that may be the aim. కానీ అట్లాంటిది జరిగే ఉంటే ఏమవుతుందంటే ఇవన్నీ కొంచెం సీక్రెట్గా షేర్ చేస్తారు. ఇజ్రాయెల్ లాంటి మూసాద్తో కానీ రాతో కానీ సీక్రెట్గా షేర్ చేస్తారు, ఇట్లాంటిది ఏదో మాకు న్యూస్ వస్తుంది, మీ దగ్గర కూడా అలాంటి న్యూస్ ఉందా, కొరాబరేట్ చేస్తారా, మీరు చెక్ చేస్తారా అని. వాళ్ళు కూడా మాకు న్యూస్ వస్తుందంటే then it becomes a confirm news intelligence circles. లేకపోతే ఏమవుతుందంటే ఓకే న్యూస్ వచ్చింది ఉంచుదాం దీన్ని కన్ఫర్మేషన్ కోసం ట్రై చేద్దాం మనం, కన్ఫర్మేషన్ వచ్చింది మళ్ళీ రిపోర్ట్స్ వచ్చాయి అంటే then we'll act on it అని అనుకుంటారు. ఇప్పుడు యూఎస్ఏ బయటకు వచ్చి చెప్తుంది అంటే I assume that Mossad and RAW have confirm that Pakistan is going for this program అండి.
అండ్ ఇక రెండో అంశము మనకు తెలుసు, ఇండస్ వాటర్ ట్రీటీని మనము అబేయన్స్లో పెట్టామని చెప్పి ఇది చాలా పెద్ద దెబ్బ తగులుతోంది పాకిస్తాన్కి. రకరకాలుగా స్టేట్మెంట్స్, అటు షెహబాజ్ షరీఫ్ నుంచి స్టేట్మెంట్స్ వస్తున్నాయి.
<laughs>